Hi friends, welcome to Delta News. ఇప్పుడు మనం శ్రీ శ్రీనివాస యాత్ర స్పెషల్ చుండూరు వారి వాహనంలో చార్ధామ్ యాత్రకు వెళ్తున్నాం. ఇరవై మూడు రోజులు ఈ ప్రయాణం కొనసాగుతుంది. దీనికి సంబంధించి కొన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఈ యాత్ర స్పెషల్ ఏంటంటే, ఇందులో ప్రయాణించే వారిలో సగం మంది ఆంధ్రప్రదేశ్కి చెందినవారు కాగా సగం మంది తెలంగాణకు చెందిన ప్రయాణికులు ఉన్నారు. ఇప్పటి వరకు నర్మదా నది పుష్కరాలు, ఓంకారేశ్వర్, మహాకాళేశ్వర్, షిరిడి, తాజ్మహల్, అలాగే ఢిల్లీలోని కొన్ని ప్రదేశాలు చూసాం. ఈయన ఈ బస్సు డ్రైవర్ సలీం ఎంతో చాకచక్యంగా నైపుణ్యం కలిగిన డ్రైవర్గా అందరూ చెబుతారు. మా యాత్ర నాలుగవ తేదీన బిగిన్ అయింది. షిరిడి, ఓంకారేశ్వర్, ఉజ్జయిని, ఆగ్రా, బృందావనం, గోకులం, మధుర ప్రజెంట్ వీక్షించాము. ఇక ఢిల్లీ, బద్రీనాథ్, కేదార్నాథ్, శ్రీకూర్మం, అరసవల్లి, బ్రహ్మకపాళం, ఋషికేశ్, హరిద్వార్, నైమిశారణ్యం, అయోధ్య, సీతాపూర్, అలహాబాద్, వ్యాసకాశి, వారణాసి, పూరి, బుద్ధగయ, గయా, సాక్షి గోపాలం, కోనార్క్, భువనేశ్వర్, సింహాచలం, అన్నవరం దర్శించాల్సి ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో ఎవరు ఎక్కడి నుండి వచ్చారు, వారి అభిప్రాయాలు అలాగే అనుభవాలను ఇప్పుడు చూద్దాం.
చౌదరి, తాడేపల్లి.
నా పేరు సుబ్బారెడ్డి, చుండూరు ఆర్గనైజింగ్ బస్సు.
హైదరాబాద్ కోటేశ్వరరావు.
హైదరాబాద్ కోటేశ్వరరావు.
జయలక్ష్మి, హైదరాబాద్ జయలక్ష్మి.
హాయ్, నా పేరు రమేష్ బాబు, చుండూరు. పుణ్యం కోసము యాత్రకు వచ్చే సుబ్బారెడ్డి గారి యాత్ర కోసం.
నమస్తే, నా పేరు యామిని కన్య, తెనాలి.
నమస్తే అండి, మా తాత నాగమణి.
నా పేరు వెంకటేష్ రెడ్డి, హైదరాబాద్.
నమస్కారం అండి, నా పేరు అరుణ. నేను తీర్థయాత్రలకు ఇరవై మూడు రోజుల యాత్రకు సుబ్బారెడ్డి గారితో వచ్చాము.
అయ్యో తీస్తున్నా. నా పేరు పద్మావతి, రిసాలా బజార్ నుంచి వచ్చాను. నా పేరు నా పేరు P Vasudhareddy, I'm from Bolarum.
నేను పాత బొమ్మవానిపాలెం నుంచి వచ్చాను. మా ఊరు అదే కదా. పద్మావతి నా పేరు. మేము పాత బొమ్మవానిపాలెం నుంచి వచ్చాము.
నా పేరు పీసరి రాధికారెడ్డి, మా వారి పేరు పీసరి గోపాల్ రెడ్డి. నేను హైదరాబాద్ నుండి వచ్చాను.
విజయవాడ నుంచి వచ్చాం.
విజయవాడ నుంచి వచ్చాము.
మా వారి పేరు వెంకటేశ్వర రెడ్డి, నా పేరు నాగేంద్రమ్మ. మేము విజయవాడ నుంచి వచ్చాము.
నా పేరు వెంకట పద్మజ, మేము హైదరాబాద్ నుంచి వచ్చాం.
నా పేరు రాధ, నేను విజయవాడ నుంచి వచ్చాను. ఈ యాత్రలో నాకు చాలా మంది పరిచయం అయ్యారు. వీళ్ళందరితో నాకు చాలా ఆనందంగా ఉంది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
హాయ్ అండి, నా పేరు వెంకటేశ్వరరావు, డెల్టా న్యూస్.
ఎక్స్పీరియన్స్ చెప్పండి.
హాయ్ అండి, నా పేరు కవిత, నుంచి వచ్చాను.
అదేనా? హాయ్ అండి, నాది తెనాలి కృష్ణవేణి.
హాయ్ చెప్పండి.
చెప్పండి.
మేము ఎక్కడో పుట్టాము, ఎక్కడో పెరిగాము. ఈ తీర్థయాత్రలు అందరం కలిసి ఉన్నామండి. చాలా హ్యాపీగా జర్నీ చేస్తున్నాము, దేవాలయాలు సందర్శించుకుంటున్నాము. మీరు కూడా అలాగే అందరితో ఇలాగే తీర్థయాత్రలు చేసి జర్నీ చేయండి. నా పేరు విజయలక్ష్మి.
చెప్పండి.
హాయ్, నమస్తే. నా పేరు లీలారాణి, నేను విజయవాడ నుంచి వచ్చానండి. ఈ తీర్థయాత్రలో ఒక తీర్థయాత్రలు చాలా మధురానుభూతిని కలిగిస్తున్నాయి. దేవుని ఆశీర్వాదాలు కూడా మేము పొందుకుంటున్నాము. మేమందరం కూడా కలిసిమెలిసి ఈ తీర్థయాత్రలు చేస్తున్నాం. మీరు పొందాలని కోరుకుంటున్నాం.
నేను శ్రీనివాస్ రెడ్డి అండి. తీర్థయాత్ర వెళ్తున్నాము. అందరం కూడా కలిసి మంచి జర్నీ చేసాము. అందరం కూడా కలిసి ఇలాగే ఎప్పుడు చేస్తూ ఉండాలని దేవుని కోరుకుంటున్నాను.
నా పేరు నరసింహారెడ్డి, మేడ్చల్ జిల్లా గౌడవెల్లి గ్రామం నుంచి వచ్చినాము. ఈ తీర్థయాత్రలలో అందరము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాళ్ళం అందరము కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఈ తీర్థయాత్రలు సాఫ్గా జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
నా పేరు మా ఊరు గౌడెల్లి, నా పేరు అల్వేలమ్మ.
వెంకటరత్నం, మా కృష్ణలంక, విజయవాడ కృష్ణలంక. బాబాయ్ ఫుడ్ అది బాగా పెడుతున్నారు, తీర్థయాత్ర బాగా చూపిస్తున్నారు. చాలా హ్యాపీగా తిరుగుతున్నాం అందరం.
ఏమండి?
నా పేరు వెంకటరెడ్డి, నేను గుంటూరు నుంచి వచ్చానండి. కాశీ యాత్రను చూడాలనే ఉత్సాహంతో నేను ఈ యాత్రకి విచ్చేశాను. కానీ ఈ యాత్రకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది.
నా పేరు స్వామి సురేష్ శనగాదుల వారు. యాత్రలకి వెళ్తున్నాము. అందరం కలిసి.
మీరు కళాకారులు గట్టిగా చెప్పాలి.
నమస్కారం, నేను కౌకూరు నుండి వచ్చాను. నా పేరు శశికళ. యాత్రలు తిరగడానికి, ఎంజాయ్ చేయడానికి, బద్రీనాథ్, కేదార్నాథ్ చూడాలని చాలా తృప్తిగా, ఆనందంగా కేదార్నాథ్, బద్రీనాథ్ క్షేమంగా బస్సులో ఉన్న వాళ్ళకందరికీ దర్శనం కావాలని కోరుతున్నాను.
నా పేరు సునీత, హైదరాబాద్ నుంచి వచ్చాను.
అమ్మా, మాది చిన్నపరి అండి. మేము కేదార్నాథ్, బద్రీనాథ్ చార్ధామ్ యాత్రలు చేస్తున్నాము. అందరూ ఆరు ఆరోగ్యాలతో ఆనందంగా వెళ్ళి సంతోషంగా ఇంటికి రావాలని కోరుకుంటున్నాము.
మాది kollipara. మాది కొల్లిపారండి. నా పేరు రోజా. బద్రీనాథ్, కేదార్నాథ్ యాత్రలు దర్శనం బాగా జరగాలి, అందరూ ఆరోగ్యంగా అందరికీ బాగా దర్శనం జరగాలని కోరుకుంటున్నాను.
నా పేరు పద్మజ, హైదరాబాద్ నుండి.
నా పేరు విజయ అండి, విజయవాడ నుంచి వచ్చాము. కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రకు వచ్చాము.
తెనాలి నుంచి.
నా పేరు
చెప్పు,
మీ పేరండి?
నా పేరు రమణారెడ్డి.
నా పేరు లక్ష్మి అండి. మాది దుగ్గిరాల, గుంటూరు డిస్టిక్, మంగళగిరి నియోజకవర్గము. మేము జనసేన అభిమానము. కేదార్నాథ్, బద్రీనాథ్ చూడటానికి వస్తున్నాము. అందరూ క్షేమంగా తిరిగి ఎవరి వేళకి వాళ్ళు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నా పేరు మౌనిక, మేము విజయవాడ నుంచి వచ్చాము. కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రకి వెళ్తున్నాము.
నా పేరు జ్యోతి, తెనాలి నుంచి వచ్చాను.
హాయ్, నా పేరు పద్మావతి, నేను తెనాలి నుంచి వచ్చాను. మేమందరం కేదార్నాథ్ టూర్కి బయలుదేరుతున్నాము. ఈ టూరు బాగా జరగాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము.